హాయ్ అండి, ఇది వచ్చేసి ఆర్గంజా శారీ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి కట్ వర్క్ శారీస్ వచ్చేసి. కట్ వర్క్ శారీస్కి కొన్ని కొన్ని కెంపుల్స్ వచ్చేస్తున్నాయి, కొన్ని వచ్చేసి పూసలు వచ్చేస్తున్నాయండి. ఇవి ఈ ఆర్గంజా శారీ అనమాట. ఈ ఆర్గంజా శారీకి వచ్చేసి పూసలు వచ్చినాయన్నమాట. ఇలా పూసలు వచ్చినప్పుడు మనము అంటే కింద ఫాల్ వేసుకోవడానికి కుదరదు కదండి. కుదిరితే మనం హ్యాండ్తో వేసుకోవచ్చు, కాకపోతే హ్యాండ్తో వేసినప్పుడు చాలా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. అలా టైం వేస్ట్ కాకుండా ఎలా వేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనము కట్జింగ్ దగ్గర ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ వచ్చింది కదా, కట్ వర్క్ అనేది వాళ్ళు కట్జింగ్ దగ్గర నుంచి ఎంతవరకు కావాలని చెప్పేసి చూడండి, అక్కడి నుంచి కొంచెం వాళ్ళు కాల్చినట్టుగా ఉంది కదా, దాన్ని వచ్చేసి మనం కట్ వర్క్ దగ్గరికి ఇలా మడత వేసేసుకొని దానికి చెరీ సమానంగా ఇలా పెట్టేసుకోవాలండి. సమానంగా పెట్టేసుకున్న తర్వాత చూడండి, మనము ఫాల్ అనేది ఎక్కడి నుంచి వేసుకోవాలనుకుంటున్నామో అక్కడి నుంచి ఇలా వేసేసుకొని ఇక్కడ వచ్చేసి మెయిన్గా ఏంటంటే చూడండి, నేను ఇక్కడ వచ్చేసి పాదం అనేది మార్చానండి. డబల్ పాదం కాకుండా వన్ సైడ్ పాదం వేసుకొని స్టిచ్ చేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల మనకి ఇలా మగ్గం వర్క్స్ అలా వస్తాయి కదా, మనం వన్ సైడ్ పాదం వేసుకొని పైపింగ్ వేసుకుంటాం చూడండి. అలానే ఇక్కడ వచ్చేసి పాదం అనేది నేను లెఫ్ట్ సైడ్ పాదం కాకుండా రైట్ సైడ్ పాదం ఉంటుంది చూడండి, ఆ రైట్ సైడ్ పాదం వేసేసుకొని స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా కట్ వర్క్ వచ్చినప్పుడు మీరు ఇలా ట్రై చేయండి, చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా కట్ వర్క్ వచ్చినప్పుడు మనం హెమ్మింగ్తో అయినా వేసుకోవచ్చండి. చాలా లేట్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ మనము అలా లేట్ ప్రాసెస్ కాకుండా టైం వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. ముడతలు అనేవి కూడా ఎక్కడా రాలేదన్నమాట. ఇలా పాదం వేసేసుకొని స్టిచ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye.